దేవుని కృప కలిగిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు మరొక శుక్రవారపు ఉపవాస ప్రార్థన చేసుకోవడానికి దేవుడు మనందరికి ఇచ్చిన మంచి అవకాశము మీరందరూ ఉపవాస ప్రార్థన చేయండి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఉపవాస ప్రార్థన క్రమము మీ శోధనలు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు మీరు అనుభవిస్తున్న ప్రతి భారభరితమైన పరిస్థితులన్నీ కూడా విడుదల పొంది సంతోషంతో మీ కుటుంబాలు మీ దుఃఖములంతా కూడా పోయి ఆనందభరితంగా దేవుడిని నడిపించబడను గాక ఒకవేళ నీ అనారోగ్య పరిస్థితులను బట్టి నీవు ఉపవాసం ఉండలేని క్రమంలో ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపు లైవారాధన వస్తుంది ఏకీభవించు ఒకవేళ అన్ని అవకాశాలు ఉండి కూడా ఆరోగ్యం బాగుండి పరిస్థితులన్నీ బాగుండి కూడా ఉపవాస ప్రార్థన చేయలేని బిడ్డలారా మీతో ఒక మాట నేను చెప్పగలను సోమరతనం వల్ల నీ కుటుంబంలో ఏమీ సంపాదించలేవు దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయలేని నీవు ప్రార్థనా పరులుగా ఉండలేని నీవు నిన్ను ఏమి వెంటాడుతుందంటే దారిద్రతే కదా ఎందుకు దారిద్రత వచ్చింది అంటే నీ కుటుంబంలో సోమరితనం వల్లే కదా ఈరోజు విశ్వాస జీవితంలో గత సంవత్సరం అంతా సోమరి వారిగానే ఉండిపోయావు కుటుంబంలో ఇంకా దీవెన పొందుకోలేకపోతున్నావు ఇంకా ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావు రోజులు గతించిపోతున్నాయి సంవత్సరములు కూడా రోజుల వలే వెళ్ళిపోతూ ఉంటున్నాయి కదా మరి అలాంటి అన్నప్పుడు మేలులు పొందుకోలేకపోతున్నావు దీవెన పొందుకోలేకపోతున్నాం బ్లెస్సింగ్ పొందుకోలేకపోతున్నాం అంటే కారణం ఏంటంటే సోమరితనము సోమరుతనం వల్ల నీ ఆత్మీయ వృద్ధి రాదు శారీరక దారిద్ర్యత కూడా కలుగుతుంది జాగ్రత్త సోమరుడు పనిచేయడానికి ఇష్టపడ్డో వాడికి ఎంతకాలం కూడా ఎప్పుడు ఆకలితోనే ఉంటాడే తప్ప పని చేసి కష్టపడి నేను నిద్ర లేచి నా దేవునికి ప్రార్థన చేయాలి నా కుటుంబాన్ని పోషించుకోవాలి నేను దేవుని స్థుతించాలి బైబిల్ని చదవాలి అన్ని పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి వీడి వల్ల ఎలాంటి ఉపయోగం ఏమి ఉండదు సోమరి వాడి మార్గము ముళ్ళ కంచె వాడి బ్రతుకు ఎప్పుడు కష్టంగానే సాగుతూ ఉంటుంది సమస్యలను ఎప్పుడు కూడా ఎదుర్కొంటూనే ఉంటాడు ఈ సోమరుడు కష్టపడడానికి కూడా ఇష్టపడ్డా తద్వారా ఏమవుతాడు నష్టపోతాడు కదా మరి నీ సంగతి ఏంటి సోమరితనము కలిగిన కుటుంబాలుగా ఉంటున్నారా ఉపవాస ప్రార్థన చేయడానికి కూడా ఇంకా నీ సోమరితనం నీ బద్ధకము నీ శాపము నిన్ను వెంటాడుతు ఒకసారి పరిశీలన చేసుకో సోమరి వారిగా మీరు ఉండకూడదు లేజినెస్ చాలా భయంకరమైనది వాటన్నిటి నుంచి మీరు బయటపడండి లేఖన భాగాలు తెరిచి యోపు గ్రంథము ఎనిమిదవ వచ్చాయము ఇరవై రెండవ ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయను ప్రైజోలాడ్ మీ పరిస్థితులన్నీ కూడా మీరు చేస్తున్న ఈ ప్రత్యేక ఉపవాస ప్రార్థన ద్వారా విడుదల కలుగు గాక సమాధానముతో మీ నోటి నిండా దేవుడు నవ్వు ఉంచి ఆశీర్వాదకరమైన కృప ఉంచి సమృద్ధికరమైన దీవెన ఉంచి దేవుడు మీ దుఃఖ దినములన్నింటినీ కూడా విడుదల కలుగు చేసి మిమ్మల్ని ఆనందముతో సంతోషముతో సమాధానముతో నింపగలిగిన దేవుడే మాట్లాడుతున్నాడు కదా నీ కుటుంబంలో నేనే నీకు ఆనందాన్ని కలుగు చేస్తానని మాట్లాడుతూ ఉండంటే నువ్వెందుకు బాధపడుతున్నావు ఎందుకు దిగులు పడుతున్నావు నీ శ్రమను ఆశీర్వాదకరంగా నీ అవమానాన్ని దీవెనకరంగా నీ నిందలను ఆనందంగా మారుస్తాడు నీ వ్యాధులను సంతోషంగా మారుస్తాడు నీ దుఃఖ దినములన్నీ కూడా పోయి నాద్యముగా నీవు ఆనందంగా సంతోషంగా ఆయన్ని గణపరిచే రోజు రాబోతుంది నువ్వు మోకరించి ప్రార్థన చేయి విశ్వాసంతో దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు విడిచిపెడతాడా వదిలిపెడతాడా దేవుని దగ్గర పశ్చాత్తాపంతో ప్రార్థన చేయి చాలామంది లోపల ఒకటి ఉంచుకుని బయట మరొక రకంగా ప్రార్థన చేస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళని వేషధారులు అంటాడు వేసేలనైనా పర్లోక రాజ్యానికి నేను అవకాశం ఇస్తానేమో కానీ వేషధారులను పర్లో ఒక రాజ్యంలో ఏమాత్రం చేర్చుకొని అని దేవుడే చెప్తున్నాడు కదా స్నేహితుల దగ్గర ఒకలాగా బంధువుల దగ్గర ఒకలాగా తల్లిదండ్రుల దగ్గర ఒకలాగా పనిచేసే చోట ఒకలాగా నీవు వేషధారణ కలిగి ఉంటే ఈ ఉపవాసములో ఏమాత్రం ఉపయోగం లేదు నీవు దీవెన పొందుకోవాలి నీ ఆశీర్వాదాన్ని పొందుకోవాలి నీకు వృద్ధి కావాలి నీకు వేషధారణ ఉండకూడదు కొంతమంది పాపాలు ఒప్పుకోకుండా ప్రభువ ప్రభు అంటే ఏం ఉపయోగం అండి నీ ఉపవాసం ఉంటున్నప్పుడు నీ పాపంలో దేవుని సన్నిధిలో ఒప్పుకో చూపుతో మాటతో ఆలోచనలతో తలంపులతో క్రియలతో అనేక రకాలైన తప్పులు చేశాం అనేక రకాలైన మిస్టేక్స్ని మనం చేశాం దేవుని సన్నిధులు ఒప్పుకోకుండా దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఎలా అద్భుతాలు జరుగుతాయి నీ కుటుంబంలో దేవుని సన్నిధులు ఒప్పుకోకుండా నువ్వు చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా పాపుల ప్రార్థన నేను అంగీకరించనని చెప్పాడు కదా మరి ఎందుకు నువ్వు పాపంలో ఒప్పుకొని దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయట్లా నీ పాపములే ఇష్టంగా ఉన్నాయా నీ పాపము నిన్ను నాశనం చేస్తుంది నీ పాపము నిన్ను నరకానికి తీసుకెళ్తుంది పాపములు ఒప్పుకోండి దేవుని దగ్గర ఉపవాస ప్రార్థన చేయండి కార్యాలు జరగట్లా అద్భుతాలు జరగట్లా ఆశీర్వాదాలు జరగట్లా మేలులు నా కుటుంబంలో ఉండట్లేదు అంటే దేవుడే కార్యాలు జరిగిస్తాడో నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు రోగ సమస్యలు కుటుంబ సమస్యలు ఎగ్జామ్స్ కోసం సీటు కోసం ఇంటర్వ్యూస్ కోసం నువ్వు ఎంతగానో కష్టపడతా ఉంటున్నావు కదా నీ వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది నీకు గర్భఫలం కలుగుతుంది మంచి అందమైన బిడ్డను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు స్వస్థత విడుదల ఆశీర్వాదం క్షేమము ఉన్నతమైన స్థితిని నువ్వు పొందుకుంటావు ఎవరు చెప్పారో నువ్వు దీవించబడవని నీ కుటుంబాలు దీవించబడితే ఆశీర్వాదకరంగా నడిపించబడితే నీ దుఃఖమును నాట్యముగా మార్చే దేవుడే మాట్లాడుతూ ఉంటుంటే నీ భారమును ఆయన మీద వేయమని మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు నువ్వెందుకు అంత కలవరం చెందుతున్నావు నువ్వెందుకు అంత బాధను అనుభవిస్తూ ఉంటున్నావు వ్యాధనకరమైన పరిస్థితులు ఎందుకు వెళ్తూ ఉంటున్నావు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జన్లారా మీరు నా ఇద్దరుకు రండి నేను నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను కదా కానా ఇందులో ఇబ్బంది ఎదురైతే వాళ్ళందరూ దేవుని దగ్గరికి వచ్చి మొరపెడతారు దేవా నువ్వేం చెప్తే అది చేస్తాము తండ్రి అని దేవుని దగ్గరికి వచ్చారు వాళ్ళు దేవుడు చెప్పినట్లుగా చేశారు వారి సమస్య పోలేదా వారి ఇబ్బంది పోలేదా వారి కలవరం పోలేదా వారికి ఉన్న శోధన పోలేదా ఐదు రొట్టెలు రెండు చేపలను దేవుడు ఆశీర్వదించి అనేక వేల మందికి పంచిపెట్టలేదా దెయ్యములు పట్టిన వాళ్ళు ఏసీ దగ్గరికి వచ్చారు వాటిని ఏ సున్నాములో దేవుడు వదలకొట్టాడు మార్కుశ వారితో తొమ్మిది ఇరవై తొమ్మిదిలో చెప్తున్నట్లుగా అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచబడాలి అంటే ఉపవాస ప్రార్థన వలన మాత్రమే సాధ్యమవుతుంది నీ కుటుంబానికి పట్టిన చీడ నీ కుటుంబం మందుతో సిగరెట్లతో గంజాయితో వ్యసనాలతో వ్యభిచారంతో పాపముతో అనేక రకాలైన కుతంత్రాలతో నిండిపోయిన నీ కుటుంబం నుంచి విడుదల పొందాలి అంటే అసాధ్యమైన కార్యాలు ఆ చెరలో ఉన్న నీ కుటుంబం అంతా బయటపడి సంతోషభరితంగా నీ కుటుంబం ఉండాలి అంటే నువ్వు చేయాల్సిన ఉపవాస ప్రార్థన దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థించు కుంటివారికి నడకనిచ్చాడని మోగవారికి మాటనిచ్చాడని గుడ్డివారికి చూపునిచ్చాడని కుష్టి రోజుకుల్ని బాగు చేశాడు అనే మాటలు మనం విన్నాం కదా నీకు ఆ సమస్య నుంచి బయట పడవా నీకున్న బాధ నుంచి నువ్వు విడుదల పొందుకోవా దేవుని దగ్గర పశ్చాత్తాపంతో అడుగు ఈ ఉపవాస ప్రార్థన చెయ్యి విజ్ఞాపన ప్రార్థన చెయ్యి ఒప్పుకో స్థుతి ప్రార్థన చెయ్యి కృతజ్ఞత చెల్లించు ప్రతిష్టత కలిగి దేవుని సన్నిధిలో మొరపెట్టు అందరం కలిసి చేసే ప్రార్థన నీ కుటుంబంలో సమృద్ధిని నింపబడినగాక సమాధానాన్ని అనుగ్రహించబడినగాక స్వామరి వారిగా ఉండకో ఉపవాస ప్రార్థన చేయి దేవుని దగ్గర వేడుకొని మొరపెట్టి నువ్వు చేసే ప్రార్థన అద్భుతాలను ఆశ్చర్యకరమైన కార్యాలను జరిగిస్తుంది నువ్వేం దిగులు పడబాక నీకున్న సమస్య వేదన ఇబ్బంది అంతా కూడా పోయి ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావు ఏ పన్నెండు సంవత్సరాల నుంచి ఒక ఆవిడ వెళ్ళి వస్త్రపు చెంగును ముట్టుకుంటే నేను బాగుపడతాను అనుకుందండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగిపోయిన ఒక స్త్రీ నేను ఏసు దగ్గరికి వెళ్తే నా నడుము బాగుపరచబడుతుంది ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు ఒక ఆయన కోనేటి దగ్గర దేవుడు బాగు చేయలేదా ఈరోజు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా సరే దేవుడు నిన్ను బాగు చేస్తాడు బాగు చేయడానికి సమర్థత కలిగిన దేవుడు స్వస్థపరిచే హోవానో నేనే ఆయన మాట్లాడుతూ నువ్వెందుకు నువ్వెందుకంత బాధపడాలి ఎందుకంత దిగులు చెందాలి సంగమా దేవుని బిడలారా వాగ్దానాన్ని వింటున్న మీ అందరి జీవితాల్లో దేవుడు సకల ఆశీర్వాదములతో మీకున్న దుఃఖ దినములన్నీ కూడా పోయి మీకున్న శోధనభరితమైన కార్యాలన్నీ కూడా పోయి ఈ ఉపవాస ప్రార్థనలో ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు ఘనమైన కార్యములు జరిగించబడును గాక ఆ ప్రార్థన సత్య సంపూనుడా మా గొప్పదేవ నీ సన్నిధిలో మరొక మారు ఈ విధంగా చేరి ప్రార్థించుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి బిడ్డలు పడుతున్న బాధలు వ్యాధులు శోధనలు వారి కుటుంబ సమస్యలు తండ్రి ఎంతగానో కృంగిపోతున్నారు రోగ సమస్యలతో వ్యాధి బాధలతో కృంగిపోతున్న బిడ్డలందరికీ కూడా విడుదలను కలుగు చేయమని కృప కలుగు చేయమని నెమ్మదిని కలుగు చేయమని సమాధానాన్ని కలుగు చేయమని వేడుకుంటున్నాం ప్రభావ అలాగే మందిర నిర్మాణాల విషయంలో కూడా నీ కృపచేతను నింపి స్థిరపరిచి ఆదరణ కలుగు చేసి సమాధానమును నడిపించమని వేడుకుంటున్నాం ఈ పరిచర్య అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి నీ సహాయమును మీరు అనుగ్రహించండి ఈ వాగ్దానము విని అనేక మంది బలపరచబట్టకు నీ సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి నీ కృపచేతని క్షేమము చేతని సమాధానము చేత బిడ్డలను బలపరిచి కృపచూపి ఆదరించి కాపుదల దయచేసి దీవించమని నీ క్షేమమును నీ సన్నిధిలోనే వేడుకుంటున్నా ప్రవ్వ ఒక్కసారి ఈ ఉపవాస ప్రాంతంలో మా అందరికీ కూడా మేము చేస్తున్న ప్రార్థనలన్నిటిని అంగీకరించి సమృద్ధికరంగా నింపి కృపచూపి కాపుదల దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన ఏసు నా అడుగుచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దీవెన కుమారుని యొక్క కృప పరిశుద్ధాత్మ యొక్క సహవాస సహవాసన్ని ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు వాగ్దానంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి సర్వదా ని కృపతోడైండి నడిపించబడును గాక ఆమెన్ యేసు రక్తమే ఇచ్చేయం సులువు రక్తమే ఇచ్చాం ప్రభుయసునాములో సంపూర్ణ చేయము అపోవాది క్రియలకు అనంతనాశ్రమును కలుగునుగాక ఆమెన్ మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి ప్రతిరోజు ఉదయకాలం ఆరు గంటలకు లైవ ఆరాధన వస్తుంది ఉదయకాలపు ప్రార్థన అందరూ కూడా ఏకీభవించండి అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి అలాగే ప్రై టీమ్ గురించి అలాగే ఈ పరిచర్ గురించి మీ అనుదిన ప్రాంతంలో జ్ఞాపకం ఉంచుకోండి మేము వెళ్తున్న ప్రయాణాలు మేము మీటింగ్స్కి వెళ్తూ ఉండగా అలాగే విలేజ్ కాసుపాలు చేస్తూ ఉండగా దేవుని సహాయమును కృపను కలుగు చేయాలని అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి వాటి గురించి కూడా మేము అనుదిన ప్రాంతంలో జ్ఞాపకం ఉంచుకోండి అలాగే మధ్యాహ్న కాలపు ఆరాధన సాయంకాలపు ఆరాధన ప్రార్థనలు ఏకీభవించండి దేవుని ఆత్మ సహాయము దేవుడి మీ అందరికీ దయచేయబడను గాక ఆమెన్ తప్పక ఉపవాస క్రమాన్ని పాటించండి